భవస్య రెండవ రోజు స్వామివారి పూజా కార్యక్రమం ప్రారంభమవుతోంది. సంకల్పంలో మీ గోత్రనామాలు, మీ గోత్రము, మీ ఇంటి పేరు, యజమాని భర్త పేరు, తదుపరి భార్య పేరు, పిల్లల పేర్లు, సకుటుంబ సభ్యుల పేర్లని స్మరణ చేసి సంకల్పాన్ని చెప్పుకుందాం. అందరూ మీ గోత్రాన్ని స్మరణ చేయండి. గోత్రోద్భవస్య ఇంటి పేరును స్మరణ చేసుకోండి. వంశోద్భవస్య నామధేయస్య పేరు చెప్పుకోండి. ధర్మపత్ని భార్య పేరు స్మరణ చేయండి. ధర్మపత్ని సమేతస్య పిల్లల పేర్లను స్మరణ చేసుకోండి. తత్కుమారస్య కుమార్యాః మీ పైన పెద్దవాళ్ళు సజీవంగా ఉంటే వాళ్ళ పేర్లను కూడా స్మరణ చేసుకోండి. మమ సహకుటుంబం అనుకోండి. మమ యజమానస్య సహకుటుంబానాం అస్మిన్ దేశే భారతదేశే అస్మిన్ రాష్ట్రే పట్టణే గ్రామే స్థితానాం సర్వేషాం భక్తజనానాం నానాగోత్రానాం నానానామధేయానాం తత్సహకుటుంబానాం లోకకళ్యాణార్థం సమస్త జనసంతోషకరణార్థం సకాల పరిపూర్ణ వర్షఫల ప్రాప్త్యర్థం గోదేవతా దినదినాభివృద్ధ్యర్థం నిరంతరం ధర్మ సిద్ధ్యర్థం శీఘ్రమేవ సంపూర్ణ శరీర ఆరోగ్యతా సిద్ధ్యర్థం లోక సంరక్షణార్థం. అందరూ కూడా సంకల్పాన్ని చెప్పండి. ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత సకలవిధ మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రి ఉత్సవ శుభకర్మని ద్వితీయేహని యథాశక్తి బాలగణపతి స్వరూప వరసిద్ధి వినాయక పూజాం అహం కరిష్యే.
కుటుంబాన క్షేమ, స్థైర్య, ధైర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత సకలవిధ మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రి ఉత్సవ శుభకర్మణి ద్వితీయే హని యథాశక్తి బాలగణపతి స్వరూప వరసిద్ధి వినాయక పూజాం అహం కరిష్యే.
శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవతా ప్రీత్యర్థం బాలగణపతి స్వరూప పూజనం చ కరి.